వరుసలో ఉంటారు ఆనరబుల్ సీఎం గారు, వారితో పాటు ఆనరబుల్ సిఎస్ గారు, అలాగే ఆనరబుల్ డీజీపీ గారు, ఇంకా సీనియర్ ఆఫీసర్స్. సైనికుడంటే కేవలం తుపాకీతో సమరంలో పాల్గొనేవాడే కాదు, సైనికుడంటే దేశపు గౌరవాన్ని రక్తంతో రాసే యోధుడు, మట్టి మీద నడిచే దేవుడు, మన కోసం ప్రాణాలు అర్పించేందుకు సిద్ధంగా ఉండే వీరుడు. అలాంటి సైనికులకు నమస్సులు అర్పిస్తూ ఉగ్రవాదాన్ని తుదముట్టించేందుకు జరుగుతున్న ప్రయత్నాలకు సంఘీభావంగా, భారత సైనికులకు మద్దతుగా మహా సంఘీభావ ర్యాలీని సంకల్పించిన మాన్య ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు అదిగో ముందు వరుసలో ఉన్నారు. ర్యాలీలో సగర్వంగా ప్రారంభించుకుంటోంది యావత్ తెలంగాణ సమాజం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తోన్న ఈ సాలిడారిటీ ర్యాలీని. దేశభక్తి మీద ముఖ్యమంత్రి గారికి ఉన్న విశ్వాసం, దేశభక్తి పట్ల ప్రతి తెలంగాణ హృదయంలో ఉన్న విశ్వాసం, సైనికుల పట్ల ఆనరబుల్ సీఎం గారికి ఉన్న గౌరవం, సైనిక వర్గం పట్ల తెలంగాణ ప్రజలకు ఉన్న ఆదరం, పార్టీలకు అతీతంగా ఒక గొప్ప నిర్ణయాన్ని తీసుకొని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆనరబుల్ సీఎం ర్యాలీకి పిలుపు ఇచ్చిన ఈ దేశభక్తి ప్రపూరిత సంకల్పం సంఘీభావ సందర్భం. సంఘీభావ ర్యాలీలో ముందు వరుసలో ఉన్న ఆనరబుల్ సీఎం గారు త్రివర్ణ పతాకను చేబూని ఎత్తండి ఎత్తండి స్వాతంత్రపు జెండా, ఎత్తవోయి ఎత్తు ఎత్తు ఆకాశం నిండా, విజయీ విశ్వ తిరంగా ప్యారా, జెండా ఉంచా రహే హమారా. జెండా అంటే అది పవిత్రంగా మన గుండె గదినే వేదికగా మలుచుకుని ప్రతిష్ఠించుకున్న మన భారత జాతీయ పతాక, అది దేశభక్తి ప్రతీక. గౌరవనీయులైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, వారితో పాటు సీనియర్ అధికారులు, వారి వెంటే నావికాదళం, army, air force senior officers, వారి వెంటే వివిధ ప్రభుత్వ విభాగాలకు మార్గదర్శనం చేస్తున్న సీనియర్ అధికారులందరూ, సెక్రటేరియట్ సిబ్బంది, మన రాష్ట్ర ప్రధాన పాలనా ప్రాంగణం ఇక్కడి నుంచి మన భారతదేశానికి ఒక దశను దిశను చూపించిన శక్తి మనకు తెలుసు. అప్పుడు బంగ్లాదేశ్ ఏర్పడ్డ సందర్భంలో అటల్ బిహారీ వాజ్పేయి గారు కూడా ఇందిరాగాంధీని దుర్గామాత అంటూ ప్రశంసించారు. అలాంటి ఇందిరాగాంధీ విగ్రహం దాకా మనమంతా కదిలి వెళ్ళాలి. అక్కడ Honourable C M will be addressing us. మన ఈ సాలిడారిటీ ర్యాలీని ఉద్దేశించి వారి సందేశాన్ని అందజేస్తారు. ఇప్పటికే అక్కడ వేంచేసి ఉన్న ఆనరబుల్ సీఎం గారు పాల్గొంటున్న ఈ ర్యాలీలో పాల్గొంటున్న ఆనరబుల్ మినిస్టర్స్, ఆనరబుల్ అడ్వైజర్స్, ఇంకా ప్రజా ప్రతినిధులు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొంటారు.
అర్ధమత్తులు అహంకృతులు అంధమతులు రాని, నిరుపేదలు నిర్భాగ్యులు నిరంకుశులు లేని, కులం దాటి మతం దాటి కొద్ది గొప్ప దాటి సమవేదం సమవాదం సమ సంస్కృతి నాటి ఆ జెండాను ఎత్తుతూ ఎత్తండి ఎత్తండి స్వాతంత్రపు జెండా, ఎత్తవోయి ఎత్తు ఎత్తు ఆకాశం నిండా. అదిగో ప్రతి ఒక్కరి చేతిలో త్రివర్ణ పతాక, మన భారతీయ చైతన్య ప్రతీకగా ఆ మూడు రంగులు మనకు త్యాగాన్ని, స్వచ్ఛతను, శాంతిని,
ఆన్ కరో.
బ్యాగ్
ఆన్ ఆన్ ఆన్.
మూమెంట్ లేదన్నా, ఒక్క నిమిషం పట్టుకోండి, డౌన్ చేస్తాను.
थोड़ा गट से बोलो, थोड़ा गट से बोलो, ऊपर पकड़ो। बशीर, वो टाइट करो, टाइट करो, टाइट।
చేయబెట్టకన్నా.
बशीर, सर डिस्टर्ब हो रहा, डिस्टर्ब डिस्टर्ब हो रहा बहुत। बोलो। हाँ।
अरे फोकस। देखो कैसा है, देखो। फोकस फोकस పెట్టు, ఫోకస్ ఉందా?
నువ్వు అన్నా నీకు మంచి రావాలి.
ఇగో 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 చూడు.
వస్తా వస్తా, ఇక్కడ మంచిగా వస్తలే. నాకైతే మంచి రావాలి కొంచెం అయితే.
वो डिस्टर्ब हो रहा है कहीं भी। बस बस रहने दो। ऊपर उठाओ थोड़ा, ऊपर उठाओ, माइक ऊपर उठाओ।
స్పీడ్ అవుతుంది బండి.
One more, one more, थोड़ा इधर से।
ఉగ్రమూకలు దాడి చేసి అమాయకుల ప్రాణాలు బలి. భారతదేశం అంతా హృదయపూర్వకంగా తన సహానుభూతిని ప్రకటిస్తోంది అని ఆనరబుల్ సీఎం రేవంత్ రెడ్డి గారు సంకల్పించిన ఈ సంఘీభావ ర్యాలీలో తొలుత గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు.
మన ధీరులు, శౌరులు, వీరులు అయినటువంటి ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ త్రివిధ దళాల జవాన్లు వీరోచితంగా పాకిస్తాన్ మీద దాడి చేయడం అనేటువంటిది మీ అందరికీ కూడా తెలిసిందే. భారతదేశం మీద ఏ రకమైనటువంటి చిన్న ఈగ వాలినా కూడా దాన్ని ఈ దేశ పౌరులమైన మనందరం కూడా ఎప్పుడూ సహించబోమని చెప్పి గట్టి జవాబు చెప్తామని చెప్పి ఎగరవేస్తూ ఇక్కడ దాకా విచ్చేసినటువంటి మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి, నాలుగు కోట్ల మంది ప్రజల గొంతుక శ్రీ రేవంత్ రెడ్డి ఏ రేవంత్ రెడ్డి గారిని మిమ్మల్ని ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.
గత కొంతకాలంగా ఈ దేశ సరిహద్దుల్లోకి చొచ్చుకొచ్చి భారతీయ పౌరులను పాకిస్తాన్ ప్రోత్సహించిన ఉగ్రవాదులు మన సోదరులను మట్టుబెట్టి మన ఆడబిడ్డలు, మన అమ్మలు, మన చెల్లెళ్ళ యొక్క నుదుటి సింధూరాన్ని ఈరోజు తుడిచివేసి అంతర్జాతీయ ముఖ చిత్రంలో భారతీయుల మీద ఉగ్రదాడి చేయగలుగుతామని ఉగ్రవాదులు విర్రవీగుతున్న సందర్భంలో రాజకీయాలకు అతీతంగా పార్టీలు, జెండాలు, ఎజెండాలకు అతీతంగా నూట నలభై కోట్ల భారతీయులందరము ఒక్కటే. ఈ భారత మాత రక్షణలో మనమందరం ఏకమై మన సార్వభౌమ అధికారం మీద ఎవరు దాడి చేసినా వాళ్ళను వదలబోమనే సందేశాన్ని ఈ తెలంగాణ నడిగడ్డ మీద నుంచి భారత వీర జవాన్లకు మనము అండగా నిలబడి వాళ్ళకు ఒక స్ఫూర్తిని ఇవ్వడానికి ఈరోజు వేలాదిగా ఇక్కడ మనం సమావేశమై ఈ సమావేశంలో ఈ దేశ సరిహద్దుల్లో దేశ రక్షణలో పనిచేసిన మాజీ ఆర్మీ అధికారులు, ఈ రాష్ట్ర పోలీస్ వ్యవస్థలో శాంతి భద్రతలను కాపాడుతున్న పోలీసు అధికారులు, ఈ రాష్ట్రాన్ని నడిపిస్తున్న సచివాలయ ఉద్యోగులు, ఈ దేశ ఈ రాష్ట్ర ప్రజలందరూ ఈరోజు మన వీర జవాన్లకు అండగా నిలబడడానికి ఇక్కడికి విచ్చేసినందుకు మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ అభినందిస్తున్నా. ఈ సందర్భంగా పాకు ఉగ్రవాదులకు, పాకిస్తాన్ పాలకులకు, అంతర్జాతీయ ముఖ చిత్రంలో ఉన్న ఏ దేశమైనా ఉగ్రవాదాన్ని ప్రోత్సహించి ఈ దేశ సార్వభౌమ అధికారం మీద దాడి చెయ్యాలనుకున్న వాళ్లకు ఈ వేదిక మీద నుంచి హెచ్చరిక జారీ చేయదలుచుకున్నా. మా దేశ సార్వభౌమ అధికారం వైపు కన్నెత్తి చూసినా ఈ భూమి మీద మీకు నూకలు చెల్లినట్టే, ఈ భూమి మీద మీరు నివసించడానికి మీరు అర్హత కోల్పోయినట్టే అని చెప్పి నేను ఈ వేదిక మీద నుంచి హెచ్చరిక జారీ చెయ్యదలుచుకున్నా. ఎన్నికలు వచ్చినప్పుడు రాజకీయాలు ఉండొచ్చు, ఎన్నికల సందర్భంగా భిన్న సిద్ధాంతాలు ఉండొచ్చు. మా నాయకుడు మల్లికార్జున్ ఖర్గే గారు, ప్రధాన ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారు ఈ దేశ ప్రధానమంత్రిని కలిసి సంపూర్ణంగా మేము అండగా నిలబడతాం, ఉగ్రవాదుల యొక్క పీచ మణిచివేయండి అని చెప్పి మద్దతు ఇచ్చిండ్రు. ఇది భారతీయుల యొక్క స్ఫూర్తి. ఆనాడు బ్రిటిష్ వాళ్ళ నుంచి శాంతి ద్వారానే యుద్ధం గెలిచి ఈ దేశానికే కాదు పాకిస్తాన్కి కూడా ఈరోజు స్వతంత్రం వచ్చిందంటే, స్వేచ్ఛ వాయువులు పీల్చుకుంటున్నారంటే అమరుడైన మహాత్మా గాంధీ శాంతియుత పోరాటం వల్లనే భారతదేశానికే కాదు ఈ రోజు స్వేచ్ఛను అనుభవిస్తున్న పాకిస్తాన్ కూడా స్వతంత్రం ఇప్పించింది అమరుడైన మహాత్మా గాంధీ. ఆ మహాత్మా గాంధీ శాంతి సిద్ధాంతాన్ని పుణికి పుచ్చుకున్న భారతీయులు నూట నలభై కోట్ల మంది ప్రపంచంలో శాంతిని కోరుకుంటూ, శాంతిని నెలకొల్పుతూ అభివృద్ధి పదం వైపు ఈ దేశాన్ని నడిపించే ప్రపంచ దేశాలలోనే ఒక గొప్ప దేశంగా, ఒక గొప్ప స్ఫూర్తినిచ్చే దేశంగా నిలబెట్టాలని మేము అనుకుంటున్నాం. కానీ మా శాంతి స్వరూపాన్ని, మా శాంతి యొక్క ఆకాంక్షను మా చేతగాని తనంగా ఎవరైనా భావించి మా భూభాగంలో కాలు మోపి మా ఆడబిడ్డల నుదుటి సింధూరాన్ని తుడిచి వెయ్యాలనుకుంటే ఆపరేషన్ సింధూరే మీకు సమాధానం. ఆపరేషన్ సింధూర్ ద్వారా మిమ్మల్ని నేల మట్టం చేసే శక్తి మా వీర జవానులకు ఉన్నది. ఆ వీర జవానులకు నూట నలభై కోట్ల భారతీయులు అండదండగా నిలబడతారని ఈ సమావేశం ద్వారా మేము సందేశాన్ని పంపించదలుచుకున్నాం. भाई बहनों, इस देश के एक सौ चालीस करोड़ जनता ने शांति रक्षा करने के लिए कभी कभी हमारा शक्ति प्रदर्शन भी करेगा। आज हमारे भारतीय वीर जवान ने हिंदुस्तान के शक्ति ताकत दिखाने के लिए ऑपरेशन सिंदूर शुरुआत किए। ऑपरेशन सिंदूर में जो हमारे वीर जवान ताकत दिखा रहा है, उन लोगों के लिए मदद करने के लिए हम लोग सब इकट्ठा होकर चार करोड़ तेलंगाना के जनता हमारे भारत जवानों के साथ है। हमारा वीर जवान को शक्ति प्रदर्शन। आज एक बात मैं साफ कहना चाहता हूं, अगर हमारे वीर जवानों ने चाहे तो रातों रात इस दुनिया के नक्शा से पाकिस्तान को हम मिटा देंगे। हम चाहे तो कल के दिन, कल के दिन सूरज भी नहीं देखेगा पाकिस्तान। ये मत समझो हम शांति काम के, हम गांधी जी के वारिस हैं। हम शांति से अंग्रेजों को हरा दिए, हमारे देश ने आपके देश को भी हम आजादी दिलवाए। ये मत भूलो, हम चाहे तो दुनिया के नक्शा से हमको मिटा, आपको हम मिटा देंगे। इसीलिए आज भारत के वीर जवानों ने जो ऑपरेशन सिंदूर शुरुआत किए, यहां रोकने का नहीं है, जो आतंकवादियों को सबक सिखाना है। इससे जो पाकिस्तान से जोड़कर आतंकवादियों को कोई भी देश हो, किसी ने मदद दिए, हम लोग माफी करने वाले नहीं है। हमारे देश में राजनीति अलग होगा, हमारा पार्टी अलग होगा। जब हमारे भारत, हमारे हिंदुस्तान के रक्षा के लिए हम लोग एक, हम एक सौ चालीस करोड़ जनता हम एक है, हमारे देश का रक्षा करने वाले हैं, हमारे जवानों को साथ देने वाले। पाकिस्तान आतंकवादियों ने याद रखो, हम चाहे तो हिंदुस्तान चाहे तो दुनिया के नक्शा से आप लोगों को मिटाने के लिए हम तैयार हैं। जो भी हमारे वीर जवानों ने कदम उठाएगा, वीर जवानों के साथ चलने के लिए, मदद देने के लिए पूरा तेलंगाना के जनता इकट्ठा होकर मदद देने वाले हैं। इसीलिए आज यहां से भारत जवानों को हम लोग जिंदाबाद करना है। भारत जवान, भारत जवान, भारत जवान, जय हिंद, जय हिंद, जय हिंद, वंदे वंदे वंदे। धन्यवाद मित्रों।
అందరికీ ధన్యవాదాలు.